సంక్రాంతి భారతదేశంలో అత్యంత ప్రాచీనమైన పంట పండగ. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే శుభదినమే సంక్రాంతి.
మకర సంక్రాంతి అంటే చీకటి నుంచి వెలుగులోకి ప్రయాణం. ఇది కొత్త ఆశలు, కొత్త ప్రారంభాలకు ప్రతీక.
రైతుల కష్టానికి ఫలితం దక్కే సమయం సంక్రాంతి. పంటలు ఇంటికి చేరి ఆనందం పంచే పండగ ఇది. సంక్రాంతికి ముందు రోజు భోగి. పాతదాన్ని వదిలి కొత్త జీవనాన్ని ఆహ్వానించే సందేశం ఇస్తుంది.
భోగి మంటల్లో చెడు అలవాట్లు, బాధలు కాలిపోవాలని మనసులో కోరుకుంటారు. సంక్రాంతి రోజు సూర్యుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఇది ఆరోగ్యం, శుభం తీసుకువస్తుందని నమ్మకం.
కనుమ పశువులకు అంకితమైన పండగ. రైతు జీవితంలో పశువుల ప్రాముఖ్యతను గుర్తు చేస్తుంది. సంక్రాంతి ముగ్గులు ఇంటి అందాన్ని పెంచుతాయి. గంగిరెద్దులు పండగ సందడి తీసుకొస్తాయి.
సంక్రాంతి అంటేనే పతంగులు. ఆకాశంలో ఎగిరే పతంగులు పిల్లల ఆనందానికి ప్రతీకలు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ పండుగకు ప్రత్యేకమైనవి అరిసెలు, పొంగలి మరియు చక్కెర పొంగలి. వీటిని నైవేద్యంగా సమర్పిస్తాము. సంక్రాంతి కుటుంబాలను దగ్గర చేస్తుంది. ఇది సంబంధాలను బలపరిచే పండుగ.
గ్రామాల్లో సంక్రాంతి నిజమైన పండగలా జరుపుకుంటారు.
కొత్త బట్టలు, ఆటలు, పటాలతో.
సంక్రాంతి రోజు దానం చేయడం శుభప్రదమని నమ్మకం. ఇది మానవత్వాన్ని నేర్పుతుంది. ఈ పండగ ద్వారా మనం ప్రకృతికి ధన్యవాదాలు చెబుతాం. సంక్రాంతి మనసును శుద్ధి చేస్తూ మంచి ఆలోచనలకు దారి చూపుతుంది. తరతరాలుగా వస్తున్న సంక్రాంతి సంస్కృతి మన అస్తిత్వాన్ని కాపాడుతుంది.
సంక్రాంతి మనకు నేర్పుతుంది ఏంటంటే, కష్టపడి పనిచేసిన ఫలితం ఖచ్చితంగా లభిస్తుంది.
ఈ సంక్రాంతి మీ జీవితంలో ఆనందం, ఆరోగ్యం, సంపద నింపాలని కోరుకుంటూ బనై శుభ సంక్రాంతి.